మీలో ఎంతమందికి ikea products అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. లాస్ట్ టైం ikea వెళ్ళినప్పుడు ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఫర్ జస్ట్ 169 రూపీస్కి ikea నుంచి కొన్నాను. అదే ఈ ఫోటో ఫ్రేమ్ అనమాట. 2 పీసెస్ కింద వస్తుంది. బేస్కి పైన ఫ్రేమ్ ఫిక్స్ చేయడం అంటే చాలా సింపుల్ అనమాట. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ ఫ్రేమ్ లోపల మనం 2 ఫొటోస్ పెట్టుకోవచ్చు. దానికోసమే ప్రెసెంట్ నా దగ్గర ఉన్న ఫోటో ప్రింట్అవుట్స్ అన్ని ముందు వేసి కూర్చున్నాను. ఏం ఫొటోస్ పెడితే బాగుంటుంది, 2 సైడ్స్ ఈక్వల్ అంతే అందంగా ఉండాలి, ఈక్వల్ ఇంపార్టెన్స్ కూడా ఉండాలి. సో ఫైనల్ గా సెలెక్ట్ చేసింది వచ్చేసి ఇద్దరు పిల్లల ఫొటోస్ అనమాట. ఒకవైపు పెద్దోడి ఫోటో అండ్ ఇంకొక వైపు చిన్నోడి ఫోటో పెడదామని ఫిక్స్ అయిపోయాను. ఈ షీట్ కున్న ఫిలిమ్స్ అయితే రిమూవ్ చేసేసి ఫొటోస్ అయితే ఫిక్స్ చేసేసాను. నేనైతే ఇలాంటి ఫోటో ఫ్రేమ్ ఫస్ట్ టైం చూడడం అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్ గా దీన్ని వచ్చేసి నేను బెడ్ సైడ్ ఉన్న టేబుల్ మీద పెట్టాను అనమాట. కానీ ఏదో ఒక్క సైడే చూడగలుగుతున్నాము, రొటేట్ చేస్తేనే ఇంకొక సైడ్ కనిపిస్తుంది. ఇలా కాదు అని చెప్పేసి మిర్రర్ ముందు పెట్టాను. ఇద్దరు సమానంగా కనిపిస్తున్నారు అనమాట. idea బాగుంది కదా.